Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ అత్తమ్మ మన ఛానల్లో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ రెసిపీస్ని మీతో షేర్ చేస్తున్నారు. అసలు ఇండియాలో ఎవ్వరూ చేయని విధంగా అందరి హెల్త్ కోసం ఆలోచించి ముఖ్యంగా చేస్తున్నారండి. అది కూడా చుక్క నూనె లేకుండా, పొయ్యి వెలిగించకుండా సింపుల్గా చేసుకునే రెసిపీస్ అంట. నార్మల్గా అయితే మనము ఆయిల్లో ఫ్రై చేసుకున్నవి, అలాగే ఉడికించినవి అయితేనే ఎంజాయ్ చేస్తూ తింటాము. అలాంటిది అస్సలు స్టవ్వే వెలిగించకుండా, బాయిల్ కూడా చేయకుండా, ఆయిల్ అనేదే లేకుండా ఫుడ్ తయారు చేసి పెడతారంట. ఇలా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళకి the best option అవుతుంది. రుచి కూడా మనం నార్మల్గా చేసుకునే రెసిపీస్ లాగే ఉంటాయండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఫస్ట్ నేను కూడా ఇలా చెప్పగానే బాగుంటాయా బాగుండవా అనుకున్నాను, కానీ తిని చూడగానే అర్థమైంది చాలా అంటే చాలా బాగున్నాయండి. మనం నార్మల్గా చేసుకునే వాటికన్నా ఇవే బాగున్నాయి. ఈ రెసిపీని చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇంకో విషయం అండి, ఇవాళ అన్నాన్ని కూడా ఉడికించకుండా పెడుతున్నారు అత్తమ్మ. అలాగే ఇవాళ వడ్డించే ఏ పదార్థంలో కూడా పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, చింతపండు, పాలు, పెరుగు, షుగర్ ఇవేవీ లేకుండా తయారు చేస్తున్నారు. అసలు చాలా గ్రేట్ అనిపించిందండి నాకైతే ఇవన్నీ చూడగానే. రెసిపీ మొత్తం చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత వెరైటీ రెసిపీస్. ఇంకా వడ అయితే వేరే లెవెల్ అనిపిస్తుంది. అభూతో నా భవిష్యత్ అండి. అసలు మనకి వడ అంటే నూనెలో వేయిస్తేనే వడ చేసుకోవచ్చు అనుకుంటాము. అలాంటిది ఇవాళ ఆయిల్లో వేయించకుండానే, ఉడికించకుండానే ఎంచక్క హెల్తీగా వడ రెసిపీని చేస్తున్నారు. మరి ఇప్పుడు వడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సీ జార్లో కొన్ని జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, పల్లీలు వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసి అందులోనే రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, బాగా ఈ పదార్థాల్లో నుంచి నూనె బయటికి వచ్చేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపాక కొంచెం కొత్తిమీర వేసి ఉండ చేసి వడలు వట్టేసి పెట్టేశారు. ఇంకా ఇప్పుడు చేసేదైతే బీట్రూట్ పులుసు అంటండి. దీనికోసం బౌల్లో కొద్దిగా బీట్రూట్ రసం, కొద్దిగా టమాటో రసం, పచ్చి కొబ్బరి పాలు, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసేసి బీట్రూట్ పులుసు అని చేసేసారు. ఆ తర్వాత సాంబార్ చేస్తున్నారంటండి. ముందుగా బౌల్లో కొద్దిగా టమాటో రసం, బీట్రూట్ రసం, కొబ్బరి పాలు, మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర పొడి, నిమ్మరసం. మేమైతే కొత్తాస్ కిచెన్ వారి సాంబార్ పొడి వేసి మిక్స్ చేసాము. ఈ సాంబార్ పొడి వేసి మిక్స్ చేసుకుంటే సాంబార్ రుచి చాలా బాగుంటుందండి. మీరు మీ ఇంట్లో గ్రైండ్ చేసుకున్న సాంబార్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఈ బ్రాండ్ ఐటెంని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు చేసేదైతే మనం కని విని ఎరుగని తులసాకు రసం అంట. ముందుగా తులసి రసం కోసం ఒక బౌల్లో తులసాకుల నుంచి పిండిన తులసి రసం, టమాటో రసం, రుచికి సరిపడా సాల్ట్, మిరియాల పొడి. ఇందులో కూడా మేము కొత్తాస్ కిచెన్ వారి రసం పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాము. చెప్పాను కదండి, ఈ బ్రాండెడ్ పౌడర్ వేసుకోవడం వల్ల మనం చేసుకునే ఏ ఐటెంకైనా చాలా రుచిని చేకూరుస్తుంది. అలాగే ఈ రసం కూడా చాలా టేస్టీగా వస్తాయి. తర్వాత ఇందులోనే కొత్తిమీర వేసి కలుపుకొని తయారు చేసేసారు. తులసి రసం అయితే టేస్ట్ చేస్తే జలుబు చేసిన వారికి అయితే ఒక మంచి మెడిసిన్లా పనిచేస్తుందండి. నిజంగా చాలా హెల్తీగా చేస్తున్నారు, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. తర్వాత రైస్ని ఉడికించకుండా చేస్తారని చెప్పాను కదా, మరి ఎలా చేస్తారో చూద్దాం. రైస్ కోసం ముందుగా మేమైతే అభి గ్రాసరీస్ వారి అటుకులు, ఇవి మామూలు అటుకులు కాదండి, నాటు అటుకులు, అంటే సన్నగా ఉంటాయి. అలాంటివి ఒక గ్లాస్ అటుకులు తీసుకొని స్ట్రైనర్లో జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల వేస్టేజ్ అంతా దిగుతుంది. చూడండి, ఇందులోని డస్ట్ని తీసేసి వాటర్ వేసి శుభ్రంగా కడిగి స్ట్రైనర్లో వేసి వడకట్టి ఉంచాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్కి అటుకులన్నీ మన బియ్యంతో చేసిన అన్నంలా పర్ఫెక్ట్గా అయిపోయాయి కదా. అసలు నేనైతే ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోయాను అంతే. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా రైస్ని తీసుకొని ఇందులోనే కొద్దిగా క్యారెట్ తురుము, కరివేపాకు, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇందులోనే పచ్చి కొబ్బరి పాలతో చేసిన పెరుగు వేసి మిక్స్ చేస్తున్నారు. ఇది పచ్చి కొబ్బరి పాలతో చేసిన పెరుగు అండి. నేను టైం లేక పచ్చి కొబ్బరి పాలతో కాంచకుండా తోడు వేయకుండా పెరుగు ఎలా చేసుకోవాలో చూపించలేదు. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, మీకోసం నెక్స్ట్ వీడియోస్లో పచ్చి కొబ్బరి పాలతో పెరుగు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసి పెరుగన్నం చేసి పెట్టేశారు. తర్వాత ఈ బౌల్లోనే కొబ్బరి పాలు, రుచికి సరిపడా సాల్ట్, కొత్తిమీర వేసి మిక్స్ చేసి మజ్జిగ పులుసు కూడా తయారు చేసి పెట్టారు. అలాగే ఇంకొద్దిగా రైస్ని తీసుకొని అందులోనే నిమ్మరసం, రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, కరివేపాకు, కొత్తిమీర వేసి ముందుగా నానబెట్టుకున్న పల్లీలు, జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ చేసి నిమ్మకాయ పులిహోర కూడా తయారు చేసేసారు. ఈ పులిహోర రుచి అయితే అమోఘమండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి ఇక్కడ చేస్తున్న రెసిపీస్ అన్నీ. మనం మామూలుగా ఉడికించి చేసుకునే వాటిలాగానే టేస్టీగా ఉన్నాయండి. ఇప్పుడు వైట్ రైస్ కోసం మిగిలిన రైస్, క్యారెట్ తురుము, కొబ్బరి పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని ఇందులోనే కొత్తిమీర వేసి మిక్స్ చేసి వైట్ రైస్ తయారు చేసేసారు. అలాగే ఇంకా బీట్రూట్ ఊరగాయ అంటండి. రుచికి సరిపడా సాల్ట్, మిరియాల పొడి, దానికోసం కొద్దిగా బీట్రూట్ తురుము, నిమ్మరసం యాడ్ చేసి ఊరగాయ కూడా చేసేసారు. అలాగే వెజిటేబుల్ సలాడ్ కూడా చేస్తున్నారంట. దానికోసం క్యారెట్, బీట్రూట్, కీరాని పీసెస్ కింద కట్ చేసి ఇలా కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసి పెట్టేశారు. ఇంకా అన్నీ అయిపోయాక భోజనం తర్వాత ఏదైనా స్వీట్ తినాలి కదండి. అందుకోసం మొలకెత్తిన పెసలు, దానిమ్మ గింజలు, బీట్రూట్, ఖర్జూరా పేస్ట్ వేసి బాగా కలుపుకొని స్వీట్ కూడా తయారు చేసి పెట్టారు. ఇంకా లాస్ట్లో చల్ల చల్లగా హెల్తీగా జ్యూస్ తయారు చేశారు. ఈ జ్యూసెస్ ఒకటేమో శంకు పువ్వులతో చేసినవి, మరొకటి రెక్కమందార పువ్వుతో చేసినవి. ఈ జ్యూస్ కోసం వాటిలో ఆ రెండు పువ్వులని వాటర్లో నానబెట్టి తర్వాత వాటి రసాన్ని పిండి అందులోనే నానబెట్టిన సబ్జాలు అలాగే పటిక బెల్లం వేసి చేసినవండి. చెప్పాను కదా, మేము ఎందులో కూడా షుగర్ అసలు వాడము. దానికి రీప్లేస్మెంట్గా బెల్లం కానీ పటిక బెల్లం కానీ యూస్ చేస్తూ ఉంటాము. ఇలా న్యాచురల్గా పువ్వులతో చేసిన డ్రింక్స్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చూడండి, చుక్క నూనె లేకుండా పొయ్యి వెలిగించకుండానే పదమూడు రకాల రెసిపీస్ చేశారు అత్తమ్మ. పదమూడు రెసిపీస్ చేశారు అంటే మాటలా అండి. ఎంత సింపుల్గా అలాగే న్యాచురల్గా భలే చేశారు కదండి. ఇలాగే ఆయిల్ వేయకుండా, బాయిల్ చేయకుండా కారం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పాలు, పెరుగు ఇవేవి వాడకుండా ఇంకా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు అని చెప్తున్నారండి. మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీ, పొంగల్, వడ, మధ్యాహ్నం భోజనంకి, అలాగే నైట్ డిన్నర్కి కూడా ఎన్నో ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చంట. అసలు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంతోమంది సెలబ్రిటీస్ ఫిట్నెస్ కోసం ఇలాంటి ఫుడ్నే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఈ ఫుడ్ పైన ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అలాగే వెయిట్ లూజ్ అవ్వాలని బయట జిమ్ సెంటర్స్కి, హెర్బల్ సెంటర్స్కి, వెల్నెస్ సెంటర్స్కి వేలకు వేలు ఖర్చు పెట్టే బదులుగా ఇలాంటి ఫుడ్ని అలవాటు చేసుకోండి, ఈజీగా వెయిట్ లూజ్ అవుతారు. ఇలాంటి ఫుడ్ బయట అయితే కాస్ట్ చాలా ఎక్కువలో దొరుకుతుందండి. ఒక వడ అయితే ఇరవై ఐదు రూపాయలు అంట అండి. ఇంకా భోజనం అయితే రెండు వందల యాభై నుండి మూడు వందల రూపాయలు అంట అండి. అదే ఇలా మేం చెప్పినట్టు ఇంట్లోనే ట్రై చేసి చూడండి, కొద్ది రోజుల్లోనే బాగా అలవాటు పడతారు. నార్మల్ ఫుడ్ కన్నా ఈ ఫుడ్నే ఇష్టపడతారు. నేను కూడా మా అత్తమ్మ చేసేటప్పుడు ఇవి పచ్చి పచ్చిగా ఉన్నాయి కదండి, తినగలమా అసలు అని అనుకున్నాను. కానీ తిన్నాక చాలా రుచిగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో మాటల్లో చెప్పలేను. ఒకవేళ నేను ఇలా చేయడం చూడకపోయింటే నార్మల్గా రోజు చేసిన వంటలని తినేసేదాన్నేమో, అలా ఉన్నాయి. ఇలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friend.